Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను నాన్ వెజ్ కర్రీ చేస్తున్నానండి. వెజిటేరియన్స్ ఎవరైనా స్కిప్ చేయండి ప్లీజ్. ఏంటంటే గుడ్లు, నెత్తళ్ళు, వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇది ఓల్డెన్ డేస్లో చాలా ఎక్కువగా ఇష్టంగా వండుకునే వంటకం అన్నమాట. అందుకని ఈరోజు నేను ఎగ్స్, నెత్తళ్ళు, వంకాయ రెసిపీ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి, గుడ్లు, నెత్తళ్ళు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 6 పచ్చిమిర్చి, ఒక హాఫ్ కిలో వంకాయలు ఇలాగా తరిగి పెట్టాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టాను, తాల్సి పెట్టాను. దానిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా దీనికి పసుపు వేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఎందుకంటే మనం ఎగ్స్ నెత్తళ్ళలో వేయించుకోవాలి, ముందు వేయించుకుని పక్కకు తీసుకోవాలి కాబట్టి మనం కొంచెం ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఫస్ట్ ఎగ్స్ వేయించుకుందాం. ఆయిల్లో పసుపు వేయడం వల్ల ఎగ్స్ డిష్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇవి బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకుందాం. వేయించుకుని తీసి చిన్నగా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఓకేనా? ఇది బాగా ఎర్రగా వేగాలి. ఎగ్స్ వేగిపోయినాయి కాబట్టి చిన్న ప్లేట్లోకి తీసేస్తున్నాను. తర్వాత ఇవి తీసేసిన తర్వాత మనం నెత్తళ్ళని క్లీన్ చేసి బాగా కడిగి ఆ చిన్న గిన్నెలో పెట్టాను. అవి వేసుకుందాము ఆయిల్లోను. వేసుకుని దాన్ని కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత వాటిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాం.
ఇప్పుడు నెత్తళ్ళు కూడా పక్కకు తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ ఆయిల్లో ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఓకేనా? ఆ ఉల్లిపాయలు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వంకాయలు అవి వేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇప్పటి వరకు నేను ఆయిల్లో పసుపు మాత్రమే వేసాను కదా, మీరు గమనించారా? ఇంకేమీ వేయలేదు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం, కట్ చేసిన ఆనియన్ పీస్. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మెత్తబడాలంటే ఉప్పు వేసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే కర్రీకి సరిపడా ఒక ఫుల్ స్పూను సాల్ట్ వేసేసాను. వేసేసి దాన్ని కలుపుతూ వేయించుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి అన్నమాట, ఫాస్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కాబట్టి మనం దీనిలోనే వంకాయలు వేసేసుకుందాం. కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో ఉంచాను వంకాయలు, వాటిని వేసేసుకుందాం. వేసుకుని దానిపైన కొద్దిగా కారం కూడా వేసేసి మనం మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాలు వాటిని అలా మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా హైలోనే చేస్తున్నానండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ కర్రీ ఇదివరకటి రోజుల నుంచి కూడా నాకు తెలిసినంత వరకు కర్రీ హైలో ఉడికించుకుని లాస్ట్న ఇంకా ఒక 3-4 నిమిషాలకి లేకపోతే ఒక 5 నిమిషాలకి దించేసుకుంటాము అనే టైంలో మాత్రమే సిమ్ చేసేవారు మా అమ్మగారు కానీ మా అమ్మమ్మ గారు కానీ. నేను అదే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే హైలో ఉడికించుకోవడం వల్ల కర్రీ బాగా ఉడకడమే కాదు, వాటిలో ఏమైనా మనకి హానికర సూక్ష్మజీవులు ఇలాంటివి అంటే ఏమైనా ఉంటే చచ్చిపోతాయి అనే ఉద్దేశంతో హైలోనే ఉడికించేవారు అన్నమాట.
ఇప్పుడు ఒక 3 నిమిషాలు మగ్గింది వంకాయ. తర్వాత కారం వేస్తున్నాను. ఎందుకంటే కర్రీకి పూర్తిగా సరిపడా అంటే 1.25 స్పూన్ కారం వేస్తున్నాను. మనం నెత్తళ్ళు వేసాం కదా, కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది. అందుకని కారం వేసాను. వేసి మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడకనిద్దాం. ఓకే, ఈ వంకాయలు మగ్గేలోపు మనం గుడ్లని ఈ ఫోర్క్తో కానీ చాకుతో కానీ ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టేసాను నేను. ఇప్పుడు చూడండి 3 మినిట్స్ అయ్యింది కదా. ఇప్పుడు మూత తీసి మనం కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. కర్రీలో బాగా కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. చూడండి చాలా వరకు అంటే సగం వరకు మగ్గిపోయినాయి కదా కర్రీ. మనం మిగతా కర్రీ ఒక గ్లాసు నీళ్ళు వేసి అప్పుడు ఉడికించుకుందాం. ఇప్పుడు వాటర్ వేసాం కదా, మూత పెట్టుకుని మరొక 3 నిమిషాలు ఉడికించుకుందాం. అప్పుడు ఆ రోలింగ్ బాయిల్ అవుతుంది కదా కర్రీ, ఆ టైంలో అంటే మరుగుతూ ఉంటుంది కదా ఇలాగా, ఆ టైంలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ నెత్తళ్ళు కూడా వేసేసుకుందాం కర్రీలో. వేసుకుని ఈ కర్రీ పూర్తిగా ఎగిరే వరకు కూడా మూత పెట్టి ఉడికించుకుందాం. ఇంకా వీటిలో వేయాల్సింది మనం ఒక చింతపండు మాత్రమే వేయాలి. ఆ చింతపండు కూడా జనరల్గా చింతపండు పులుసు పోస్తేనేమో ఒక టేస్ట్ వస్తుంది. కానీ మా అమ్మమ్మ గారు ఏం చేసేవారంటే ఇలాంటి కర్రీకి చింతపండు కడిగేసి కూరలో వదిలేవారు అనమాట. చింతపండు వదిలేయడం, అది పులుసు తీయకుండా చింతపండుని వదిలేయడం అనేవారు. చిన్న కాడ తీసి వదిలేయమ్మా అనేవారు. అందుకని నాకు అది అలవాటయిందనమాట. ఏ కర్రీలో అయినా పప్పుచారులో కానీ లేకపోతే అలాగ కొన్ని వాటిల్లో మాత్రమే పులుసు పోసేవారు. చాలా కర్రీస్లో ఇలాగ చింతపండు కడిగి కర్రీలో వదిలేవారు అనమాట. ఇప్పుడు నేను కూడా అదే పని చేస్తాను. కొంచెం చింతపండు కడిగి కర్రీలో వదిలేస్తాను. చూడండి, ఈ టైపులో చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇలా ఇంకంతే. మళ్ళీ మూత పెట్టేసుకుని మనం పూర్తిగా ఎగిరే వరకు కూర ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ గుడ్లు నెత్తళ్ళ కర్రీ రెడీ అవుతుంది. చూడండి, ఇప్పటి వరకు కూడా నేను హైలోనే ఉంచాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు హైలోనే ఉంచాను. ఇంకా ఒక 4-5 నిమిషాలకి మనం కర్రీ దించేసుకోవచ్చు. ఆ టైంలో సిమ్ చేసుకోవాలన్నమాట. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుందాం. ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని మనం మళ్ళీ స్టవ్ సిమ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచుదాం. ఓకే, సిమ్లో పెట్టాను. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేస్తాను. ఈ మాత్రం గ్రేవీలా ఉండగానే మనం స్టవ్ ఆపేసుకుందాం. ఓకే, టేస్టీ టేస్టీ ఎగ్ వంకాయ నెత్తళ్ళ కర్రీ రెడీ అయింది. ఈరోజు 2 టమోటాలు కాసిన పండినవి చూడండి. డైలీ ఒకటే పండుతుంది, ఈరోజు 2 పండినాయి. రోజు పూసిన పూలన్నీ కోస్తున్నాను. చాలా ఉన్నాయి చూసారా. మాకు చాలా అంటే చాలా పూలు వస్తున్నాయి డైలీ. కొంచెం కట్టడమే నాకు ఇబ్బందిగా ఉంది. ఈసారి అయితే నేను కనీసం ఆకులు కూడా దుయ్యలేదు, అయినా పూలు బాగానే వచ్చేస్తున్నాయి. లాస్ట్ టైం అయితే ఆకులు దూసి కాస్త ఎరువు ఇచ్చాను. ఇప్పుడైతే ఆకులు కూడా దుయ్యలేదు. సెకండ్ టైం మళ్ళీ బాగా వచ్చేస్తున్నాయి.